నమస్తే, TELANGANA NETRAM TVకి స్వాగతం. కామారెడ్డి జిల్లాలోని మడనూర్ మండల కేంద్రంలో వెయ్యి అడుగుల పొడవైన త్రివర్ణ పతాకం మరియు ర్యాలీని సిద్ధం చేశారు. ఆపరేషన్ సింధూర్‌ను విజయవంతంగా నిర్వహించిన భారత సైన్యానికి, పాకిస్తాన్ నుండి దేశాన్ని రక్షించడానికి ప్రాణాలను త్యాగం చేసిన వీర సైనికులకు నివాళులు అర్పించేందుకు మడనూర్ మండల కేంద్రంలో త్రివర్ణ జెండా ర్యాలీ నిర్వహించారు. మరియు మిగిలిన గ్రామస్తులు త్రివర్ణ జెండా ర్యాలీ మధ్యలో ఉన్నారు. మడనూరు మండల కేంద్రంలోని లక్ష్మీనారాయణ ఆలయం నుండి గాంధీచౌక్, పాత బస్టాండ్ వరకు త్రివర్ణ జెండా ర్యాలీ ప్రారంభమవుతుందని స్థానికులు, యువత తెలిపారు. మళ్ళీ, షాహిర్ అన్నా భావు సాథే చౌక్ నుండి రాత్ గల్లి వరకు జరిగిన ర్యాలీ శాంతి నినాదాలతో ముగిసింది. ఈసారి, మాజీ ఎంపీ బీబీ పాటిల్ షిర్పుర్కర్ మరియు మాజీ ఎమ్మెల్యే సౌదాగర్ గంగారాం మరియు ప్రతి గ్రామం నుండి మాజీ సైనికులు, పురుషులు మరియు మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా చాలా మంది తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మరియు ఈసారి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు గట్టిగా ఉంది.